కర్నూలుకు రావడం ఎంతో సంతోషంగా ఉందని samyukthamenon meenakshichoudhary తెలిపారు. హీరోయిన్లను చూడడానికి కర్నూలు వాసులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. సిఎంఆర్ షాపింగ్ మాల్లో బట్టలు కొనుగోలు చేసి రాబోయే పండుగలను జరుపుకోవాలని హీరోయిన్లు తెలిపారు.
ఇది నా ఫస్ట్ టైం కర్నూలులో అండ్ చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఎంత ప్రేమ చూపిస్తున్నందుకు అండ్ you know ఎంత వామ్గా రిసీవ్ చేస్తున్నారు. సో చాలా హ్యాపీగా ఉంది. అండ్ సిఎంఆర్ ఒక ఫార్టీ ఇయర్స్ హిస్టరీ ఉంది and I can actually proudly say నేను ఒక బ్రాండ్ ఫేస్ సిఎంఆర్ జ్యువెలరీకి కూడా. సో చాలా చాలా proud to be associated C M R ఫ్యామిలీతో. అండ్ ఇవాళ ఒక న్యూ షాపింగ్ మాల్ కర్నూలులోనే ఫ్యామిలీకి అందరికీ డెఫినెట్గా అన్ని రకాల designs, sarees, collections. I'm sure you will have whatever you need. సంక్రాంతికి, న్యూ ఇయర్కి, ఎనీ పండుగ అయినా I think you'll have a great experience. So Jain.
Inauguration చాలా బాగా జరిగింది. ఆ, చాలా ఆనందంగా ఉంది. ఆ, ఎందుకంటే మొన్ననే మనం థర్టీ ఎయిత్ షోరూమ్ నేను ఇనాగ్రేషన్ చేసాము. Then ఇంకొక you know తొందరగా నెక్స్ట్ ఫార్టీ ఎయిత్ అయిపోయింది. నేను అప్పుడే చెప్పా ఫిఫ్టీ ఎయిత్కి ఒక ఫ్యూ మంత్స్లోనే వెళ్ళాలని. I think you'll definitely C M R brand will reach that landmark fiftieth showroom very soon.